ఆర్థిక భారం ఉన్నా ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ కాంగ్రెస్ నెరవేర్చాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. రుణమాఫీ కోసం రైతులు రోడ్డెక్కుతున్న పరిస్థితిని నివారించేలా ప్రభుత్వం సత్వర చర్యలు చేపట్టాలని కోరారు. ఈ విషయంలో ఎలాంటి గందరగోళానికి తావివ్వకుండా స్పష్టతతో ఉండాలని, అర్హులైన వారందరికీ ప్రభుత్వం రుణమాఫీ చేయాలని అన్నారు. హైడ్రా పేరుతో పెద్దలు సామాన్యులను ఇబ్బంది పెట్టవద్దంటున్న కూనంనేనితో మా ETV ప్రతినిధి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
హన్మకొండలో సిపిఐ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు ముగిసే. మరి ఈ సమావేశాలు తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటి, అలాగే అధికార పక్షానికి మిత్రపక్షంగా ఉంటున్నటువంటి సిపిఐ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, సభలు ముగిశాయి, విజయవంతంగా ముగిశాయి అంటున్నారు, ఏమేమి కీలక నిర్ణయాలు తీసుకున్నారు?
మేము మొదటగా పార్టీని, ఎందుకంటే ప్రజల్లో మరలా కమ్యూనిస్ట్ పార్టీ పట్ల సానుకూలత కనపడుతుంది, మళ్ళీ కమ్యూనిస్టులు ఉండాలని కోరుకుంటున్నారు. అనేక జిల్లాల్లో ముఖ్యంగా బీఆర్ఎస్ ఇటువంటి దిగువ స్థాయి శ్రేణులు కమ్యూనిస్ట్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. కాబట్టి మరింత బలోపేతం చేసుకునే విధంగా ఎక్కడ లోపాలు ఉన్నాయో అర్థం చేసుకోవడానికి, ఎక్కడ ఎలా దాన్ని సరి చేసుకోవాలో అర్థం చేసుకుని ఆ విధంగా ముందుకెళ్ళటానికి ఈ 3 రోజులు బాగా చక్కగా ఎప్పుడు లేని విధంగా నిర్మాణపరంగా చర్చలు జరిగాయి. దాన్ని తీర్మానాలకు పెట్టుకున్నాం. ఈ రెండో అంశం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు రుణమాఫీ కన్ఫ్యూజ్ అవుతున్నారు, గందరగోళం ఎందుకు పడుతున్నారు, రకరకాలుగా ఎందుకు స్టేట్మెంట్లు ఇస్తున్నారు? రుణమాఫీకి సంబంధించి డబ్బులు లేవు, వాస్తవమే. అవసరం అనుకుంటే నిజాయితీగా ఇదిగో డబ్బులు మళ్ళీ తీసుకొస్తాం చెప్పండి, ఇది చెప్పినాక వెనక్కి పోలేరు. అదే కాదు, ఇంకా వాగ్దానాలు ఏమున్నాయో, ఎక్కడ వెనకబడ్డాము అవన్నీ కూడా జాగ్రత్త పడండి. జాగ్రత్త పడి అవసరం అనుకుంటే మళ్ళీ అప్పు చేయండి, తప్పదు, అప్పు చేయండి. అట్లే ఎకానమీని మీకు సంబంధించినటువంటి ఇన్కమ్ని లేకపోతే సోర్సెస్ని పొదుపుగా జాగ్రత్త చేసుకోండి. కానీ వాగ్దానం అయితే అమలు చేయాలి. 2 లక్షలు అన్నప్పుడు సహజంగానే భారమే, కానీ అయినా ఇవ్వాల్సిందే. 70,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పంచాయతీలకు రావాల్సిన బకాయిలు కానీ ఇవన్నీ లిస్ట్ అవుట్ చేసుకోండి, ప్లాన్ చేసుకోండి. చేసుకుని ఆ బకాయిలు తీర్చడానికి ముందు అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. వాళ్ళ కాలంలో 7-8 నెలలు బకాయిలు ఉంటాయి, సంవత్సరాలు ఉంటాయి. అది మీరు వచ్చినా కూడా పరిష్కారం కాకపోతే దానివల్ల ఇబ్బంది అయింది. ఇటువంటి సలహాలన్నీ ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. ఏది ఏమైనా మాకు అనిపిస్తుంది ఇంకా అడావుడిలోనే ఉంది ప్రభుత్వం. 8 నెలలు అయింది, వాస్తవమే, తీరిక లేదు, ఏదో ఫండ్స్ తపన ఉంది. ఈ తపన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. స్ట్రీమ్ లైన్ చేసుకోకపోతే గందరగోళం అయిపోద్ది. ఎప్పుడైనా ఎంత బిజీ ఉన్నా, ఎంత హడావుడి ఉన్నా సరే ప్రశాంతంగా కూర్చుని మంత్రులందరూ ఎవరి బాధ్యత వాళ్ళు, ఫైనాన్స్గా ఎలా ఉంది స్ట్రీమ్ లైన్ చేసుకోకపోతే, ఒక ఆర్డర్లో పెట్టుకోకపోతే ఈ గందరగోళంలో తప్పులు చేస్తారు. ఇక హైడ్రాకు సంబంధించి మేమేమంటున్నామంటే చెరువులు, కుంటలు ఒకవేళ పనికి రాకుండా వదిలేసిన చెరువులు ఉంటాయి. అటువంటి పేదాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఇక అది రాదు. మీరు చెరువు బాగు చేసినా చెరువులు అయితే పనికి వస్తాయి, కొన్ని కాలువలు ఉంటాయి ఎన్ఎస్పి లాంటివి, అటు ఇటు మొత్తం పూడిపోయినాయి, అవి ఉపయోగం ఉండదు. అటువంటి వాటిని జాగ్రత్త చేసుకోవాలి. ఇంకోటి, అక్కడ పేదవాళ్ళు తప్పనిసరి చెరువు బాగు చేయడానికి పేదవాళ్ళని తొలగించాలనుకోండి, పేదవాళ్ళ భయం కల్పించకుండా వాళ్ళని దగ్గరికి పిలిచి వాళ్ళ సమస్య ఏంటో అర్థం చేసి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టండి. ఎందువల్లంటే వాళ్ళు కొనుక్కున్నారు, కొనుక్కోవటంలో తప్పు చేసింది ఒక రియల్టర్లే కాదు, వాళ్ళకి సహాయం చేసిన గవర్నమెంట్, అప్పుడున్న మున్సిపాలిటీ, అప్పుడున్న బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చే ఆర్ఎన్బి లాంటి వాళ్ళు, అప్పుడున్న ఇరిగేషన్, అందరు తప్పులు ఉన్నాయి ఇందులో. అందువలన పేదవాడికి ఇబ్బంది కలగకుండా చేయమని మేము కోరుతున్నాం.
అంటే జిల్లాలకు కూడా హైడ్రా తీసుకురావాలన్న కార్యాచరణ చేస్తుంది కదా, దీన్ని మీరు సమర్థిస్తారా?
జిల్లాలు వచ్చేసరికి చాలా ఇబ్బంది అయింది. ఎందువల్లంటే ఇప్పుడు వాటర్ బాడీస్ ఏదైనా నీకు ఉపయోగపడేట్టుకుంటే అప్పుడు నేను చెప్పినట్లుగా వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టు, జిల్లాల్లో రా ఎక్కడైనా. అది నువ్వు తీస్తే మళ్ళీ ఇంకోటి ఎవడో మింగే కంటే ఈ పేదాన్ని లేపేట్టు వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేయి. ఇది మేము చెప్పేది.
ఎమ్మెల్యేల చేరిక మీద మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మీరేమంటారు?
ఎమ్మెల్యేలు చేరిక ఇది దుర్మార్గం. ఈ పనికి మాలిన రాజకీయ నైతిక విలువ లేని చెత్త చెదారం అంతా పట్టి భ్రష్టు పట్టింది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్కైనా నేను అడ్వైజ్ చేస్తున్నాను, ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. మన టీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు ఒక్కళ్ళు గెలవలేదు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు గెలిచారేమో కానీ అంతమందిని తీసుకున్నారు. ప్రజలు అమాయకులేం కాదు. నీవు ఇప్పుడు ప్రజల బలంతో గెలిచావు, నీకున్న జనం ఇప్పుడు నిన్ను వదిలి ఎవరు పోరు. ఇక ఆ ఫిరాయింపులు ఆగిపోవాలి. మేము కమ్యూనిస్టులుగా అయితే we totally oppose to the defections, any person any party. దాన్ని మనం సివియర్గా తీసుకోవాలి, చట్టం కూడా మార్చాలి. ఒకసారి డిఫెక్ట్ అయిన వెంటనే అతను whatever post is holding, whatever position is having, criminal action కూడా ఉండాలి. ఎందుకంటే మామూలుగా చిన్నాడిని మోసం చేస్తే 420 పెడుతున్నావు, <clears throat> కొన్ని లక్షల మందిని మోసం చేసిన హ్యాపీగా వదిలేస్తే అలా, అవి కూడా ఉండాలని మేము చెప్తున్నాం. Thank you.
ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఏదైతే రైతులు రుణమాఫీ గురించి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారో అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని, అలాగే మిత్రపక్షంగా ఉన్నా కూడా తాము పోరాట పథాన్ని వీడబోమని చెప్పేసి సాంబశివరావు చెప్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Hanamkonda.